పనుబొమ్మలు దట్టంగా ఉన్నవారికి జీవితంలో అభివృద్ధిలోకి రావడానికి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి సోమవారం శుక్రవారం జన్మించిన వారు చేపట్టిన పనుల్లో విజయవంతంగా నిలిచి వ్యాపారంలో బాగా సంపాదిస్తారు ఎక్కువగా ఆలోచించే వ్యక్తులు జీవితంలో ఉన్నత శిఖరాలను అధిరోహిస్తారు చిటికిన వేలు కాలి రెండో వేలు సమానంగా ఉన్నవారు అత్యంత అదృష్టవంతులు వీరికి సహజంగా కాలం కలిసి వస్తుంది నవగ్రహాలకు నిత్యం పూజ చేసే వారికి జాతకంలో గ్రహపీడలు నశించి అష్టైశ్వర్యాలు చేకూరుతాయి నీటిని పొదుపుగా ఉపయోగించే స్వభావం ఉన్న వ్యక్తులకు వారి జాతకంలో ఐశ్వర్య ప్రాప్తి సంపూర్ణంగా సిద్ధిస్తుంది ఇతరులను నొప్పించకుండా శాంతిగతంగా మాట్లాడే స్వభావం కలిగిన వ్యక్తులు జీవితంలో అదృష్టం కలిగి ఉంటారు సమాజంతో ఎక్కువగా కలవని వారు జీవితంలో ఉన్నత స్థాయికి చేరి ధనాధిపతులుగా ఉంటారు బుధవారం జన్మించిన వారు భవిష్యత్తులో మహా మేధావులుగా ఉంటూ భోగభాగ్యాలను అనుభవిస్తారు దానగుణం ఉన్నవారు ఊహించని విధంగా ఇతరుల అంచనాలను తలకిందులు చేసి సమాజంలో గొప్ప ఐశ్వర్యవంతులుగా నిలుస్తారు శుచి శుభ్రత కలిగి ధార్మికంగా మరియు నైతికంగా జీవించే వారికి జీవితంలో లక్ష్మీ కటాక్షం ఎల్ల వేలలా పరిపూర్ణంగా ఉంటుంది